బద్వెల్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా వైయస్సార్ కడప జిల్లా బద్వెల్ సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు ఆసుపత్రిలో ప్రజలకు అందుతున్న సేవలు మందుల పంపిణీ మరియు ఇటీవల మీడియాలో ఆసుపత్రిపై కథనాలు స్పందిస్తూ ఆసుపత్రి సూపర్టెంట్ సెలవులో ఉండటంతో డ్యూటీ డాక్టర్ మహేష్ మరియు డాక్టర్ బిందువులను అడిగి తెలుసుకున్నారు అనంతరం పేషెంట్లకు మెరుగైన సేవలందించాలని ఆదేశించారు ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న డయాలసిస్ సెంటర్ను సందర్శించి అక్కడ కూడా పేషెంట్లకు అందుతున్న సేవలు అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వాక్మల రాజగోపాల్ రెడ్డి పార్టీ మున్సిపల్ అధ్యక్షులు రెడ్డి ముస్లిం మైనార్టీ నాయకులు సరిటాల మౌలాలి బి కోడూరు మండల నాయకులు శేఖర్ రెడ్డి మరియు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

ஜம் <sweat>

अंडे के लोग। अरे वो आसान वाले पड़ा है। नहीं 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 �

हेलो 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 मतलब मतलब एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब एफएनसी एफएनसी को हमने रट पर से छसा वो मतलब आज कंवेन्शन की जनरल कंडीशन फॉर्म में फंड्स बोल रहा है मैडम जरा कबरा है ये रुको चाहिए क्या मां बारे में पूछना था आप बताओ रिपोर्ट दे सकते हैं एक्सक्लूडिंग सर पर एक्सक्लूडिंग को इशू प्रॉब्लम वाले वाले है इनमें आपने दो में से नहीं देते ठीक है आह बच्चों को तो लड़के भी बच्चों को इसे आज़माएंगे जब तो इसे बनाएंगे आज़माएंगे बच्चों को नहीं आज़माएंगे आप तो मेरा नहीं बच्चों ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి అన్న గారు అదేవిధంగా మా పట్టణ అధ్యక్షుడు సీతారామరెడ్డి అన్న వైస్ చైర్మన్ సాయి జిల్లా కౌన్సిలర్లు లీడర్స్ అందరితో పట్టికొచ్చి సందర్శించడం జరిగింది ఇక్కడ ఒక దాదాపు పర్ డే రౌండ్ అబౌట్ ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ ఓపీ రెగ్యులర్గా జరుగుతుంది ఈ హాస్పిటల్లో అయితే ఇక్కడ డాక్టర్స్ కొరత ఉంది జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ పీడియాట్రిషియన్ లేరు సో ఇవన్నీ కూడా చూడటం జరిగింది అది కాకుండా మనకు ఆఫ్థర్మాలజిస్ట్ ఉన్నారు కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ కంటి వెలుగు అన్న స్కీమ్ ఏదైతే రన్నింగ్ ఉందో అది ఇప్పుడు ఆపేశారని చెప్తున్నారు సో వీటన్నిటిని కూడా గవర్నమెంట్ మళ్ళీ పునరుద్ధరించాల ఎందుకంటే మనకు డాక్టర్ గారు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఆ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తగినవన్నీ ఇచ్చేసి ఇక్కడ సర్జరీస్ అవన్నీ జరిగే విధంగా కూడా చేయవలసిందిగా కూడా మేము ప్రభుత్వానికి ప్రతిపాదన పెట్టాలనుకుంటున్నాము అదొకటే కాకుండా ఇక్కడ డయాలసిస్ యూనిట్ కూడా ఒకటి గతం మా ప్రభుత్వం హయాంలో రావడం జరిగింది ఆ డయాలసిస్ యూనిట్లు కూడా ఇప్పుడు రైట్ నౌ ఎయిట్ యూనిట్స్ రన్నింగ్ ఉన్నాయి మిషన్స్ ఈ బెల్ కంపెనీ ఏదైతే ఇంతకుముందు గతంలో వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనకు ఇవ్వడం జరిగింది వారే తిరిగి ఇంకొక ఆరు అదనంగా మనకు డయాలసిస్ మెషిన్స్ తర్వాత ఇక్కడ బోరు తర్వాత జనరేటర్ ఒకటి రిక్వైర్మెంట్ ఉండే అవి రెండు కూడా వారు ఇస్తామనడం జరిగింది సో మేము మా వైసీపీ పార్టీ మీకు అందరికీ తెలుసు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సారు వైద్యానికి విద్యకి పెద్ద పీట వేసిన సంగతి తెలుసు మా టైంలో ఒక యాభై నాలుగు వేల మంది మెడికల్ అండ్ హెల్త్లో రిక్రూట్మెంట్స్ జరగటము డాక్టర్స్ కొరత లే చాలా వరకు ముందుకంటే అంత గతంలో మరీ అద్మానంగా ఉండింది ఇప్పుడు కొంచెం మా టైంలో కొద్దిగా బెటర్గా ఉండింది రిక్రూట్మెంట్స్ అనేది ఇప్పుడు ఏమంటే మేము అడిగేది ఇప్పుడు ఈ ప్రభుత్వం హాస్పిటల్కి వచ్చాము ఇక్కడ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ పీడియాట్రిషన్ మూడు మెయిన్ బ్రాంచెస్లో డాక్టర్స్ లేరు లేదంటే ఇప్పుడు ఉన్నవి ఏవైనా వేరే ఎక్కడి నుంచి అయినా కూడా డిప్యూటేషన్ వేయటం కానీ ఏదో ఒకటి చేసి ఇక్కడ ప్రజలకైతేనాక ఖచ్చితంగా మెరుగైన సర్వీసెస్ ఇవ్వటానికి ఖచ్చితంగా మాకైతే ఇప్పుడు ఎందుకంటే డయాలసిస్ యూనిట్ రన్నింగ్ ఉంది జనరల్ ఫిజిషియన్ ఉంటే మాకు చాలా యూజ్ అవుతుంది ఖచ్చితంగా ఇవన్నీ కూడా రాబో జెడ్పీ మీటింగ్లో కూడా ఈ ఇష్యూస్ రేస్ చేయడం జరుగుతుంది ప్రజలకు మెరుగైన సర్వీసెస్ ఇవ్వాలా ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా కంటిన్యూస్ ప్రాసెస్ ఇది దాని దిశగానే ఈరోజు సందర్శించడం జరిగింది ఈ కార్యక్రమానికి అనిపిచ్చేసిన ఇది కవర్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు